ద్వారా ఇప్పుడు మానవుడు ఎంతవరకు దిగిపోయాడంటే, ఇదిగో 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు. అసలు మానవుడిని ఎలా పుట్టించాడంటే దేవుడు ఎలా ఉన్నాడో అలా పుట్టించాడమ్మా. ఇప్పుడు మనకి రెండు కాళ్ళు రెండు చేతులు ఎలా అయితే ఉన్నాయో దేవుడు కూడా అలా ఉన్నాయి. మానవుణ్ణి దేవుడు తన పోలికలో చేసుకున్నాడు.
ఆడికి ఎక్కడికి నిల్చోండి.
పశువులు, జంతువులు, పక్షులు మానవుడితో సాటి రావు. మానవుడిని ఖచ్చితంగా దేవుడు తన రూపంలోనే చేసుకున్నాడు. ఆ రూపంలో ఉండాల్సిన మానవుడు మరలా పాపం చేయడం ద్వారా దేవుడిచ్చే ఆయుష్ను కోల్పోతున్నాడు. దీని ద్వారా జరిగే నష్టం ఏంటనుకుంటున్నారంటే, మనకి ఈ 60 సంవత్సరాలు మాత్రమే కాదు, దేవుడిచ్చిన ఆయుష్ని ఖచ్చితంగా ఎవరైతే భయముతోనూ భక్తితోనూ దేవుని యందు శ్రద్ధ భక్తులతో ఎవరైతే పాపాన్ని విసర్జించి నిన్ను సృష్టించిన సృష్టికర్త దేవుడి దగ్గరకు వచ్చి నీ పాపాలు ఒప్పుకొని పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి నీ కొరకు తన రక్తాన్ని అంతటిని చిందించిన ఆ యేసు ప్రభును అనుసరించినట్లయితే, ఆ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినట్లయితే, నేను అంటాను, నువ్వు చనిపోయినా నీ శరీరానికి చావు ఉంటది కానీ నీ ఆత్మకి చావే లేదు. దేవుని బిడ్డలారా, ప్రియమైన గ్రామస్తులారా, నీ శరీరానికి చావు ఉంటది కానీ నీ ఆత్మకి చావు లేనే లేదు. ఆత్మ కొన్ని వేల కోట్ల సంవత్సరాలు బ్రతకాలి. ఏమండి, ఎవరైనా చనిపోతే వెంటనే కనుమూసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా. మరి అన్ని కొన్ని కోట్ల నాయకుడు కాదు, కేవలం యేసుక్రీస్తు ప్రభు ఒక్కడు మాత్రమే. ఆయన రక్తమే ఎందుకు చిందించబడిందంటే మానవుల పాపములు పోవుటకు రక్తము కావాలని అనేక మంది ఋషులు తపస్సు చేసి మరి దేవుని దగ్గర నుంచి వచ్చిన జ్ఞానాన్ని పొందుకుని ఇదిగో మానవుల పాపానికి పరిహారం ఇది అని తెలియజేశారు. తెలియచేశారు కానీ ఆ పరిహారం చెల్లించడానికి ఏ రక్తం కావాలి? ఎవరు పడితే వాళ్ళది కాదు. పాపము లేని రక్తం, అది మనిషి రక్తం, అది దేవుని కుమారుడైన యేసు రక్తం అయి ఉండాలి. ఆయన ఎక్కడుంటాడు? పరలోకంలో ఉంటాడమ్మా. మానవులు చేసిన పాపాలకి పరిహారం చెల్లించడానికి ఆ పరలోకంలో ఉన్న దేవుణ్ణి ఎవరు తీసుకురాగలరు? ఎవరి వల్ల సాధ్యము కాదని యేసు ప్రభు మీ గ్రామాన్ని ప్రేమించాడు. యేసు ప్రభు నీ కుటుంబాన్ని ప్రేమించాడు. యేసు ప్రభు నిన్ను ప్రేమించాడు. ఆయనే తన ఇష్టపూర్వకంగా భూమి మీదకి మన కొరకు దిగి వచ్చాడు. మన కొరకు దిగి రావడమే కాదు, నీవు నేను చేసిన పాపములన్నీ ఆయన భుజాల మీద వేయబడ్డాయి. ఈ రోజు మనం ఆనందంగా ఉన్నామా? మనం సంతోషంగా ఉన్నామా? మరణము మన దరికి రాకుండా మనం క్షేమంగా ఉన్నామంటే అది కేవలం నీ మరణాన్ని యేసు ప్రభు తన మీద వేసుకున్నాడు. నీ శిక్షని యేసు ప్రభు తన మీద వేసుకున్నాడు. ప్రియమైన గ్రామ ప్రజలారా, ఈ వాక్యాన్ని నువ్వు నమ్మినట్లయితే, ఈ మాటను నువ్వు విశ్వసించినట్లయితే, ఒకసారి నోరు తెరిచి ఆ యేసు ప్రభు నేను నమ్ముతున్నాను, ఆయన నాకు దేవుడిగా కావాలి అని నువ్వు అనుకున్నట్లయితే నువ్వు ఏం చేయాల్సిన పనిలా, ఒక్క రూపాయి కూడా పెట్టక్కర్లేదండి. నువ్వు ఎక్కడున్నా సరే నీ హృదయంలో ఒక్క మాట అనుకో, యేసు ప్రభు నా హృదయంలోనికి రా, నా పాప జీవితాన్ని నుండి నన్ను కాపాడు అని ఒక్క మాట నువ్వు పిలిస్తే చాలు, ఆ గొప్ప దేవుడు నీ కుటుంబాన్ని వెలిగిస్తాడు, నీ కుటుంబంలో పాప భీతిని తొలగిస్తాడు. ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటావు కదా, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. ఒక్కసారి నోరు తెరిచి యేసయ్యా నా హృదయంలోనికి రా అని పిలిస్తే గొప్ప నెమ్మది, గొప్ప సంతోషం నీ స్వాధీనం అవుతుంది. ఇంత గొప్ప రక్షణ నీకును నీ గ్రామానికి కలుగునట్లుగా ఇదిగో నీ కొరకు ప్రార్థన చేయడానికి మన మధ్య దైవజనులు ఉన్నారు. ప్రార్థన చేస్తుండగా నువ్వు ఎక్కడున్నా సరే ఆ ప్లేస్ లోనే కళ్ళు మూసుకుని ఒక్క మాట, చిన్న మాట, యేసు ప్రభు నాకు నువ్వు కావాలని అడుగు, యేసు ప్రభు నా హృదయానికి రావాలని అడుగు. నిశ్చయముగా నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. పాస్టర్ గారు మరి దావీదు రాజు గారు మీ కొరకు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభువా, కృప కలిగిన మా యేసయ్య, ఇదిగో తండ్రి, ఈ గ్రామమును బట్టి ఆయన కొన్ని శుభవచనాలు చెప్పడానికి మమ్మల్ని పంపించావు. ఈ యొక్క వాక్యాన్ని వినిపింపజేసావు తండ్రి. అనేకుల హృదయాలు వెలిగించావని నమ్ముతూ ఉన్నాం. అనేకులు ఆలకించడానికి మీరు ఇచ్చిన యోగ్యతను బట్టి వందనాలు. ఈ గ్రామాన్ని దీవించండి, ఈ గ్రామంలో ఉన్న ప్రజలు దీవించండి, చిన్నలు దీవించండి, పెద్దలను దీవించండి. ఈ యొక్క గ్రామానికి మంచి రోడ్లు అనుగ్రహించండి బాబు. నైనా ఇదిగో తండ్రి, ఎక్కడైతే సువార్త ఉంటుందో, ఎక్కడైతే నీ మాట ఉంటుందో అక్కడ నాయనా తండ్రి దీవెన ఉంటుంది ప్రభువా. అయా, ఈ గ్రామాన్ని బహుగా దీవించండి. చక్కగా ఇంతవరకు మంచి మాటలు విని ఉన్నారు ప్రభువా. ఈ గ్రామంలో నాయన అనేకులు నాయన జాబు లేని వారు ఉంటే యేసు నామములో వారికి జాబును అనుగ్రహించండి. నాయన గృహాలు లేని వారు ఉంటే యేసు నామములో వారి గృహాలు అనుగ్రహించండి. అయా, ఇంకా నాయనా తండ్రి యేసయ్య, పిల్లలు లేని వారు ఉంటే మంచిగా వారి పిల్లలు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా. గొప్ప దేవా, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నాయనా తండ్రి, ఇదిగో ప్రభువా, అయా నాయనా తండ్రి, మీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ఈ యొక్క గ్రామములో అనేకులు లేవలెత్తమని ప్రార్థిస్తూ ఉన్నాను బాబు. ఈ గ్రామాన్ని బహుగా దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా. ఇంతవరకు చక్కని వాక్యాన్ని విని ఉన్న నీ బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే నాకు ఈ రక్షణ కావాలనుకుంటున్నారో, ఎవరైతే ఈ దేవుడు మాకు కావాలనుకుంటున్నారో, ఎవరైతే ఈ యొక్క నాయన మాటలు మాకు కావాలనుకుంటున్నారో, వారు ఎక్కడున్న ఏ స్థలంలో ఉన్నా ప్రార్థిస్తున్నారో వారిని దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాను. నీ రక్షణ సిద్ధపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను బాబు. గొప్ప దేవానికి వందనాలు, అద్వితీయుడా మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ గ్రామానికి కావాల్సిన నిధులు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఈ గ్రామానికి కావాల్సిన ప్రతి ఒక్క ఈవి మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. అయా, రాజకీయ నాయకులు ఉంటే రక్షించమని ప్రార్థిస్తున్నాను. అందరినీ దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభు. నాయనా తండ్రి, చదువుకున్న బిడ్డలుంటే ఇంకా మంచి ర్యాంకులతో పాస్ అవుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ గ్రామంలో నీ నామం పేరట ప్రతి అక్కరత అవసరత నీ నామం పేరట తీర్చబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. విని ఉన్న మాకును, వచ్చి చెబుతున్న మాకును, విని ఉన్న ప్రతి బిడ్డకును నీ రక్షణ సువార్త సంపూర్తిగా అందజేసేటువంటి కృప ధన్యత భాగ్యం అనేకులు దయచేయమని ప్రార్థిస్తూ నీ కృప సన్నిధి తోడేయించమని, ఇంతవరకు ప్రకటించిన దాసుని అభిషేకించి దీవించి మహిమ పొందమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
కొరకు ఏమైనా మీరు తెలుసుకోవాలని మీకు అనిపిస్తే మరి మీకు దగ్గరలో ఉన్న మందిరాలు ఏమైనా ఉంటే, లేకపోతే సేవకులు ఎవరైనా ఈ స్థలానికి వచ్చినట్లయితే మీ ఇంటికి పిలిపించుకోండి, వారి చేత ప్రార్థన చేయించుకోండి. నిజముగా గొప్ప రక్షణ మీరుకును మీ కుటుంబమునకును కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.